హలో అండి, welcome back to my channel shailuraj Telugu vlogs. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి చిక్కుడు గింజల కర్రీ అయితే చేశానన్నమాట. మీతో కూడా షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా బాండి పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అందులోనే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఉంటే వేసుకోవాలన్నమాట. నా దగ్గర లేదని స్కిప్ చేశాను. ఆ తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకున్నారంటే తొందరగా వేగిపోతాయి అనమాట. అందులోకి అల్లం కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు వేయించాలి. అందులోకి ఇప్పుడు పసుపునైతే యాడ్ చేసుకోవాలి కర్రీకి సరిపడా. తర్వాత మంచిగా వేయించాలన్నమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి టమాటో కూడా వేసుకోవాలి. ఒక రెండు రెండు లేదా మూడు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను మీడియం సైజువి. ఇంకా టమాటాలు కూడా వేసుకొని అది మంచిగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కర్రీలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక టమాటో తక్కువైందని చెప్పేసి ఇంకో టమాటో అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా అవి బాగా వేగిన తర్వాత వేగేంత వరకు కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చారంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గిపోతుంది. అందులో నేనైతే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే టమాటాలు ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకోసమని సాల్ట్ అయితే వేసుకొని కొద్దిసేపు కలుపుకొని మంచిగా నేనైతే ముందుగానే చిక్కుడుకాయలు అయితే చిక్కుడు గింజలు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా మంచిగా కడిగి అందులోకి అయితే వేసుకోవాలన్నమాట. అవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని, ఇంతకుముందు కొద్దిగా అయితే సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం సాల్ట్ అయితే వేసుకోవాలి కర్రీకి సరిపడా. కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపు కలుపుకొని బాగా కలిపి ఒక పది నిమిషాల వరకు మూత పెట్టుకొని మగ్గించాలన్నమాట. ఆయిల్లో మగ్గిన తర్వాత అందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నారంటే అవి ఉడికేంత వరకు మంచిగా వాటర్ అయితే ఎగిరిపోయి కర్రీ అయితే దగ్గర పడుతుందన్నమాట. బాగా బాగా వేసుకోవాలన్నమాట వాటర్ అయితే, లేదంటే గింజలు గట్టి గట్టిగా అనిపిస్తాయి. సో గింజలు మెత్తగా ఉండాలంటే కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుందన్నమాట. వాటర్ వేసుకొని ఇంకా ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర కర్రీ దగ్గర పడేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా కొద్దిసేపు ఉడికించుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
తర్వాత టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలన్నమాట. మీరు ఎంత తింటారో, ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే వేసాను కదా, సో ఇప్పుడైతే కారం చూసుకొని వేసుకోవాలి. కారం ఎక్కువైందంటే అసలు తినాలనిపించదు కాబట్టి కారం అయితే చూసుకొని వేసుకోవాలన్నమాట. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత అందులోకి అందులోకి ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కారం బాగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కర్రీని ఉడికించుకొని వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకున్నారంటే కర్రీ దగ్గర పడుతుంది. అందులోకి కొద్దిగా ధనియా పౌడర్ అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా ఉడికించుకున్నారంటే కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ దగ్గర పడి కర్రీ దగ్గర పడిన తర్వాత దించేసుకొని సర్వ్ చేసుకోవడమే అనమాట. ఇందులోకి చపాతీ కానీ రొట్టె కానీ జొన్న రొట్టె కానీ తిన్నారంటే చాలా బాగుంటుంది. నేనైతే మార్నింగ్ గుత్తి వంకాయ చేసాను అనమాట. అది వేసుకొని అలాగే దాంతోపాటు చిక్కుడు గింజల కర్రీ కూడా వేసుకొని రొట్టెలోకి అయితే తింటున్నామండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.